హలో హాయ్ నమస్తే, మీ హరిబాబు. ఈరోజు అయితే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి 80,000 దాకా మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. ఉదయం పూట మిర్చి అమ్మకాల హడావుడి. టోటల్గా మార్కెట్ చూసుకుంటే బాగుందండి. ఒక విధంగా చెప్పాలంటే మంచి రకాలకి మంచి ధరలు అని చెప్పుకోవచ్చు ఉన్న క్వాలిటీల ప్రకారంగా. కొన్ని మిర్చి రకాలు ఈరోజు కొంచెం డిమాండ్ ఉన్న మిర్చి రకాల మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయో చూద్దాం. క్వాలిటీల ప్రకారం చూసుకుంటే తేజ అని మీరు చూస్తున్న రకం. మీరు క్వాలిటీ ప్రకారంగా గమనించినట్టయితే best quality, non AC, AC కాదండి, నాన్ ఏసీ మిర్చి. లాస్ట్ కోతలు అక్కడక్కడ వస్తున్నాయి. క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ మిర్చి 18,000 రూపాయల అమ్మకం జరిగిందండి. తేజ క్వాలిటీ పరంగా వస్తున్న రకాలు కూడా కొంచెం గిద్దలూరు, కనిగిరి, ప్రకాశం వైపు కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి వస్తున్నాయి. ఇటు పల్నాడు, గుంటూరు ఇటువైపు అయితే లాస్ట్ ఇగురు పిక్కలే వస్తున్నాయి. ఎక్కడన్నా లేటుగా వేసిన పంటలు క్వాలిటీలు అయితే ఒకటి అర. ఎట్లా ఏసీలు ఖాళీ లేవు కాబట్టి ఎక్కడ ఒకసాట అరాకొరా తప్పితే పెద్దగా ఏసీలు ఉండట్లేదు. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి. ఆర్మూరు క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ, సూపర్ బెస్ట్ అనుకోవచ్చండి. సూపర్ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర 13,500 రూపాయల మార్కెట్లో అమ్మకం జరిగింది. ఆర్మూరు క్వాలిటీ కొంచెం క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుంది అన్ని విధాలుగా. క్వాలిటీ ఉన్న మిర్చికి క్వాలిటీ ఉన్న ధరలు. మీరు చూస్తుంది సింజెంటా బ్యాడిగి. క్వాలిటీ చూడండి, లేసు లాస్ట్ కోతలు కాబట్టి సైజు ఉన్నా కానీ రంగు లేదు, తలపర. మీడియం బెస్ట్ అండి, మీడియం బెస్ట్ మిర్చి. దీని ధర వచ్చి ఈరోజు మార్కెట్లో 10,500 రూపాయలు అమ్మింది. ఇదే మిర్చి మీడియం మిర్చి 2 వారాల క్రితం 8,000 9,000 అమ్మితే ఈ వారం 10,500 అమ్మింది. 2043 బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. కొంచెం మెతకదనం ఉందండి, అక్కడక్కడ గుంట్లో పండు, అక్కడక్కడ పండ్లు కొంచెం మెతక. ఆ మెతకదనం ఉండటం వల్ల రంగు ఉంది బాగా. అదే డ్రై అయితే అంత రంగు ఉండదండి. బెస్ట్ క్వాలిటీ కింద 12,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. పండు తగులుతుంది, మీరు కనపడదు, చూడొచ్చు వీడియోలో మెతకదనం. మీరు చూస్తుంది 334 తాలండి. 334 తాలు, క్వాలిటీ ఉన్న తాలు 7,000 రూపాయలు వేశారండి. డ్రై క్వాలిటీ అంటే డ్రై ఉండి రంగు ఉండి, బాగా రంగేం కాదు ఉండడం వల్ల 7,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగింది. ఏదైనా క్వాలిటీ ఉంటే దాని దగ్గర ధర 100 అటు ఇటుగా సేల్స్ బాగుందండి.
మీరు చూస్తుంది తేజ తాలండి, క్వాలిటీ తాలు. ఇవి కూడా 11,000 రూపాయల అమ్మకం జరిగింది. ఇంకా రంగులు ఉంటే 11,000 పైన జరుగుతున్నాయి మార్కెట్లో కూడా. అడుగుతున్నారు, కొంటున్నారు. వ్యాపార లావాదేవీలు, క్వాలిటీ ఉన్న మిర్చికి క్వాలిటీ ఉన్న ధరలు, సేల్స్ పరంగా బాగుందని చెప్పుకోవచ్చు అండి ఈరోజు మార్కెట్. ఒక మీడియాలు మెతక రకాలు తెప్పితే ఈరోజు మార్కెట్ ధరలు అయితే కొన్ని రకాలు మార్కెట్ కింద రేటు, హైయెస్ట్ రేటు చూద్దామండి. తేజ చూసుకుంటే కింద రేటు 12,000 కాంచి స్టార్ట్ అవుతున్నాయి. అంటే స్టార్టింగ్ రేటు 12,000, హైయెస్ట్ రేటు అంటే డీలక్స్ క్వాలిటీ 17,000, 19,700. ఇంకా 334 సూపర్ 10 ఇవి 8,000 కానించి 10,000, కొంచెం సైజు తక్కువ రంగు తక్కువ రకాలు ఉంటే 10,000 కానించి 16,000 దాకా జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి హైయెస్ట్. ఇంకా రోమి 26 అయితే మార్కెట్లో మంచి డిమాండ్ ఉందండి క్వాలిటీ ఉన్న మిర్చికి. ఇవి కింద రేటు వచ్చేసి స్టార్టింగ్ రేటు 12,000 కాంచి మొదలై హైయెస్ట్ రేటు 16 నుంచి 16,500 దాకా మంచి డిమాండ్గా ఉంది రోమి 26 మాత్రం. ఇంకా 273 కుబేరా ఇవి కూడా బాగానే ఉన్నాయండి. 9,000 కాంచి జరుగుతున్నాయి మొదలు. హైయెస్ట్ చూసుకుంటే 13,000 దాకా జరుగుతున్నాయండి క్వాలిటీని బట్టి. ఇంకా బుల్లెట్ లోయెస్ట్ రేటు అంటే మీడియం క్వాలిటీలు 9-10 వేలు కాడి నుంచి హైయెస్ట్ రేటు చూసుకుంటే 15,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఏ మిర్చి అయినా క్వాలిటీని బట్టి అయితే మార్కెట్ ధరలు జరుగుతుందండి. ఆర్మూర్ కూడా డిమాండ్గానే ఉందండి మార్కెట్. ఆర్మూర్ కూడా సేల్స్ పరంగా బాగుంది, డిమాండ్గా ఉంది. కింద రేటు 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ రేటు డీలక్స్ క్వాలిటీ 14,000, super అయితే ఆ పైన కూడా 100 200 అటు ఇటుగా ఉండొచ్చు. ఇంకా డీడీ అయితే శాంతం తగ్గిపోయినాయండి. ఎక్కడన్నా ఒక చోట అక్కడక్కడే ఏసీలు పెట్టారు కానీ అమ్మలేదు. కింద రేటు చూసుకుంటే 10,000 కంచి మొదలయ్యి హైయెస్ట్ రేటు 14,000 దాకా జరుగుతున్నాయి. లోయెస్ట్ ఉండే లో మీడియాలు 8-9 వేలకు కూడా ఉన్నాయండి. సింజెంటా బ్యాడ్కి మార్కెట్ బాగుందండి ఈరోజు. క్వాలిటీలు ఉంటే 9,000 కాడి నుంచి 14,000 దాకా జరుగుతున్నాయండి. ఏసీలు కూడా పెట్టారు, 15,000 పైన జరుగుతున్నాయి. ఇంకా 341 అండి. భద్రాచలం చూసుకుంటే 11,000 కాడి నుంచి 16,000 దాకా జరిగిందండి. 15,000, 15,500, సూపర్ అయితే 16. భద్రాచలం కాకుండా దేశవాళీ క్వాలిటీలు అయితే 18,000. 341 మంచి డిమాండ్గా ఉంది. ఇంకా 355 బ్యాడ్కి చూసుకుంటే లోయెస్ట్ అయితే 10,000, 9,000, 10,000. 9,000 రకాలు ఉన్నాయి. ఒక రకంగా చూసుకుంటే రంగు తక్కువైన 14,000 దాకా జరుగుతున్నాయి 355 బ్యాడ్కి 9,000 నుండి. ఇంకా 2043 మార్కెట్లో కొంచెం బాగానే కనపడుతున్నాయి క్వాలిటీ ఉన్నబట్టి క్వాలిటీని 11,000 కాడి నుంచి 15,000 దాకా జరుగుతున్నాయండి. కొద్ది కర్ణాటక వైపు నుంచి 2043లు బాగానే వస్తున్నాయి గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి.
తేజ తాళండి 7,000 కానించి 11,000 దాకా ఎక్కువ జరుగుతున్నాయి. ఆ పైన రంగులున్న తాలు ఉంటే 11,000, 11,500 జరుగుతున్నాయి. సీడ్ తాలు 4,000, 4,500 కానించి 7,075, 341 కానీ డీడీ కానీ ఈ తాలు. మిగతా ఆరుమూరు తాలు అవన్నీ కూడా 8,000 దాకా అయితే జరుగుతున్నాయి. ఇవండి కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు ఈ విధంగా.